ఏమీ తెలియనటువంటి అమాయకుడిని జైల్లో పెట్టినటువంటి వాళ్ళని నేను ఖండిస్తూ దళిత సీనుని మరి కోది కత్తి పేరు పెట్టినటువంటి సీనుని వెంటనే విడుదల చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని దానికి సంబంధించిన వాళ్ళని నేను డిమాండ్ చేస్తున్నాను. తప్పిది, ప్రజాస్వామ్య విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇది దళిత ద్రోహి అని చెప్పుకునే దానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. నేను వెళ్ళాను అక్కడికి, చూశాను. ఆ ఆ సమయంలో ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లతో నేను మాట్లాడాను. సెక్యూరిటీ ఆఫీసర్లు, ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆఫీసర్లు ఆ సమయంలో వాళ్ళతో నేను మాట్లాడాను. నేను అడిగాను, కత్తి ఉందా అంటే కత్తి లేదు. రక్తం ఎలా వచ్చిందంటే రక్తమే రాలేదు అంటున్నారు వాళ్ళు. ఏంది మీరు చేస్తుండేది? ఇది ఆ ప్రభుత్వం, ఇది ఆ జగనన్న పాలన, దుర్మార్గం. ఇటువంటి చర్యలను వెంటనే ఖండిస్తూ సీనుని వెంటనే విడుదల చేయాలని నేను కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వాన్ని తల వంచి మరి వెంటనే క్షమాపణలు కూడా చెప్పాలని నేను కోరుతున్నాను. దీని వెనక ఒక పనికి మాలిన వెధవ మంత్రి ఉన్నాడు. ఈ రక్తం వెనక, కోడి కత్తి వెనక ఒక అమాయకుడు ప్రాణాలు తీసేదానికి కూడా తయారుగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఏంటయా మీరు చేసేది? ఓట్లు కొరకు ఈ విధంగా డ్రామాలు వేస్తారా? నేను విశాఖపట్నం వెళ్ళింది అందుకొరకు. అక్కడ ఉన్నటువంటి అధికారులు మరి ఆ ఎవరైతే సెక్యూరిటీలో ఉన్నారో వాళ్ళే చెప్పారు నాకు ఇది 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 అన్యాయం, అక్రమం, దుర్మార్గం, జరగలేదు అని చెప్పారు. నీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు రక్తం? ఎక్కడ పోయారు ఈ డాక్టర్లు, ఫారెన్సిక్ ఎక్స్పర్ట్లు, రిపోర్ట్లు? ఏమైపోయింది పోలీస్ శాఖ? ఇదే ఒక అమాయకుడికి అన్యాయం చేసేదానికి, ఈ ఒక ఏదో ఓట్లు వేయించుకునే దానికి ఇంత దుర్మార్గపు చర్యలు కూడా దిగుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. తప్పు ఇది. వెంటనే ఆ సీనుడు వెంటనే రిలీజ్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున.